Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, తాజాగా ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ట్రయల్ కోర్టు ఒక నెల రోజుల పరిమితి విధించి ఈ నెల రోజుల లోపే కంప్లీట్ చేసేయండి అని చెప్పి చెప్పింది. అయితే సుప్రీంకోర్టులో నిన్న విచారణ జరిగిన క్రమంలో నెల రోజులు కాదు, వీలైనంత త్వరగా కంప్లీట్ చేయండి. At the same time Sunitha Reddy గారికి ఏమేమి అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసేలాగా సిబిఐని దర్యాప్తు చేయమని చెప్పటం, ఎవరినైనా సరే అదుపులోకి తీసుకోవాలి అన్నా విచారణ చేయాలి అన్నా మా దృష్టికి తీసుకురండి, మేము ఆదేశాలు ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పిందండి నిన్న. సో ఈ నేపథ్యంలోనే ఈ ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి డీల్ చేస్తుందో, మీరు అన్నట్టు ఈ సూచన, ఈ జడ్జిమెంట్ ఏదైతే ఇంటీరియంగా చెప్పిందో, సిబిఐకి ఆదేశాలు ఇచ్చిందో, దీనివల్ల తొందరగా లాజికల్ కంక్లూజన్కి ఈ కేసు రాబోతుందనేది ఒక ఆశాభావంతో సునీతారెడ్డి గారు ఉండొచ్చు.
రైట్.
అంతేకాదు, తనకు ఒక స్వేచ్ఛను కూడా కోర్టు ఇవ్వడం జరిగింది. తను కోరుకున్న విధంగా తన అనుమానాలన్నింటినీ నివృత్తి చేసే విధంగా విచారణ పారదర్శకంగా చేయండి, ఏ హద్దుల దాకా ఎవరెవరిని విచారణ చేయాలో ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా చేయండి, ఎటువంటి వివక్షకు తావివ్వద్దు, దీన్ని లాజికల్ కంక్లూజన్కి తొందరగా తీసుకురమ్మని, ఏదైనా అవసరమైతే సలహాలకి సుప్రీంకోర్టుని అప్రోచ్ కమ్మని సిబిఐకి ఏదైతే చెప్పిందో, ఇప్పటికైనా దాంట్లో లాజికల్ కంక్లూజన్ వచ్చి ఆ కేసు త్వరితగతిన పరిష్కారం కావాలి. ఎందుకంటే ఇది ఒక ఎలక్షన్కి ముందు జరిగి, ఆ తర్వాత ఒక ఎలక్షన్ జరిగి, ఆ తర్వాత మరో ఎలక్షన్ జరిగి, మరో ఎలక్షన్ దాకా ఇది ఉండకూడదు అనేది ఈ అంశాన్ని ఒక లాజికల్ కంక్లూజన్కి రావాలి.
జరిగిన
న్యాయం జరిగినట్టే కాకుండా న్యాయం జరిగిందని చెప్పి బాధితురాలు ఎవరైతే సునీత గారు దాని మీద పోరాడుతున్నారో ఆమెకు కూడా అనిపించే విధంగా రాష్ట్ర ప్రజలకి నిజాలు తెలియాలి.
అవును.
నిజాలు నిగ్గుదేల్చడం కోసం సిబిఐకి ఇచ్చిన ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో సుప్రీంకోర్టు నుంచి మేము స్వాగతిస్తున్నాం కూటమి ప్రభుత్వం తరపు.
సో అంటే ఇప్పుడు దీనిపైన అనేక రకాలైన అనుమానాలు. ఎందుకంటే అప్పట్లో మొదట్లో గుండె నొప్పి అని చెప్పేసి గుండెపోటుతో మరణించారు, ఆ తర్వాత రక్తవాంతులని, నారాజు రక్త చరిత్ర అని ఇలా జరిగిన తంతులో ఇక చివరికి సిబిఐ కూడా కొన్ని అపవాదాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ys avinash reddy ఎపిసోడ్లో అప్పుడు అధికారంలో ఉంది వైసీపీ, కానీ సిబిఐ అక్కడికి వెళ్ళటం, దాన్ని రాష్ట్ర పోలీస్ శాఖ వ్యతిరేకించడం, అంటే సహకరించలేకపోవడం.
సిబిఐ మీద ఈరోజు ఏం కొత్త కాదు.
గతంలో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పక్షపాత ధోరణితో అనే సిబిఐ అంటేనే ఆ విధంగా కామెంట్స్ రావడం అనేక ప్రభుత్వాల్లో మనం చూసాం. కానీ మనకి వేరే ఏదన్నా అత్యుత్తమమైన దర్యాప్తు సంస్థ ఈ ఇండియాలో ఏదైనా ఉందంటే ఏముంది? Central bureau of investigation.
అవును.
మనం ఎంత పలచన చేసుకుంటే మనకు నచ్చనట్టు ఎంక్వైరీ జరుగుతుంది అనుకున్నప్పుడల్లా సిబిఐ మీద ఆరోపణలు అనేవి సిబిఐ ఎప్పటి నుంచో ఎదుర్కొంటుంది. ఈరోజు కొత్త ఏం కాదు, దానికి మొహమాటాలకు పోవాల్సిన తావేం లేదు. అందులో సుప్రీంకోర్టు మానిటరింగ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరగద్ది అనే ఆలోచనలో సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉంది కాబట్టి ఇప్పటికైనా నమ్మండి. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉన్న సిబిఐ విచారణ కూడా నమ్మమంటే దానికి మనం చేయగలిగిందేం లేదు.
ఆహా, నమ్మకటం నమ్మకపోవడం అనేది సెకండరీ. అసలు ముందు ప్రైమరీగా ఏంటి అంటే ఒక సిబిఐ అధికారుల పైన రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా వాళ్ళపైనే కేసులు పెట్టడం అనేది గత ప్రభుత్వ హయాంలో జరిగింది కదా. అంటే రాష్ట్ర పోలీస్ శాఖ కూడా మేమేం చేయలేమని తిరిగి మరలా వాళ్ళ సిబిఐ అధికారులు అప్పుడు ఎస్పీ గవర్నర్ రామ్ సింగ్ పైన కూడా కేసు పెట్టారు.
ముఖ్యంగా ఇవన్నీ కూడా చట్టంలో ఉన్న లొసుగులు, అతి తెలివి, క్రిమినల్ లాయర్స్ ఇచ్చే సూచనలు ఏవైతే ఉంటాయో దీన్ని ఎలా డిలే చేయాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా రక్షించుకోవాలి, కేసులకు ఎదురు కేసులు పెట్టడం ఎలాగా, దాంతో చుట్టూ చుట్టూ తిరిగి విచారణ అధికారులకే చెమటలు పట్టే విధంగా ఏదైతే ముద్దాయిల దగ్గర ఉన్న తెలివితేటలు ఉంటాయో వాటికి కారణం అంతా కూడా ఎక్స్పర్టైజ్ చేసిన లా వింగ్ ఏదైతే చూస్తుంటారో వాళ్ళు ఇచ్చే ఆలోచనల వల్లనే కదా ఇన్ని సంవత్సరాలు కనీసం అడుగు ముందుకు పడట్లే.
రివర్స్ అటాక్.
అలా కాకుండా సుప్రీంకోర్టు దన్నుగా ఏదైతే ఈరోజు సిబిఐ పనిచేస్తుందో నాకు తెలిసి ఒక రెండు మూడు నెలల్లో ఈ కేసు ఒక కంక్లూజన్కి వస్తుందని నేనైతే నమ్ముతున్నా. ఖచ్చితంగా ఎవరైతే నేరం చేశారో, ఎవరైతే దోషులుగా తేలుతారో ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళందరిలో వాళ్ళు ముఖ్యంగా పాత్రధారులు, సూత్రధారులు ఎవరనే విధంగా ఏదైతే దర్యాప్తుందో ఆల్మోస్ట్ ఆ నలుగురు పాత్రధారులు వాళ్ళు కాదని నేను చెప్పడం లేదు, వాళ్ళు ఒకరు అప్రూవర్గా కూడా మారిన విషయం మనకు తెలుసు.
దోషులుగా తేల్తారో. అవును అవును దస్తగిరి.
కాబట్టి నలుగురు పాత్రధారులే కానీ సూత్రధారుల కోసం ఇంకా నిగ్గుదేలాల్సిన అంశం కాబట్టి ఈ దర్యాప్తు జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే మూడు నెలల్లో మరో తొంభై రోజుల్లో ఖచ్చితంగా కూడా ఇది లాజికల్ కంక్లూజన్కి వస్తుందని గట్టిగా నేను నమ్ముతున్నాను.
Right sir, thank you.